ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో పూజలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే కొన్ని నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఇంట్లో పూజ చేసుకుంటే ఎటువంటి కోరికలైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి రాజయోగం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారైనా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. కొన్ని రోజుల్లోనే మీకు అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. అంతటి శక్తి మన హిందూ పూజలకు ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంట్లో పూజ చేయాలని అనుకునేవారు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీళ్లలో కాస్త పసుపు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఏమన్నా మైలు ఉంటే అది శుద్ధి అవుతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ చేసేటప్పుడు మీ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. అలాగే పూజగదిలో కూడా ముగ్గు వేయాలి. చాలామంది ముగ్గులు వేసేటప్పుడు అందులో పసుపు కుంకుమలు వేస్తారు. ముగ్గు మీద పసుపు కుంకుమలు ఉంటే వాటిని పొరపాటున కూడా మన కాలితో తొక్కకూడదు. పసుపు కుంకుమలు ఉన్న ముగ్గును తొక్కితే లక్ష్మీదేవిని అవమానించినట్టే. కాబట్టి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసేటప్పుడు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే పూజ గదిలో ఉన్న దేవుని పటాలను ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేసుకుంటారు. కానీ అలా చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకుని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ దేవుని పటాలను శుభ్రపరచకూడదు. స్త్రీలు పూజ చేసే ముందు తమ కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ ప్రారంభించాలి. అలాగే ఆడవాళ్ల చేతులకు నిండుగా గాజులు ఉండాలి. ఆడవాళ్లు ఎర్ర గాజులు వేసుకుని ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. దేవుని పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండాలి. పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి మీరు చేసే పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండేలా చూసుకోండి. పూజలో వాడే తులసి ఆకులను ఆడవాళ్లు కోయకూడదు. మగవాళ్లు మాత్రమే తులసాకులను కోయాలి. అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్లు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది తమ బిజీ లైఫ్ కారణంగా రోజూ పూజ చేయడం కుదరకపోవచ్చు. అలాంటివారు వారంలో శుక్రవారం రోజు కాని శనివారం రోజున కాని ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది.
పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే ఆవు నెయ్యి. ఇది చాలా పవిత్రమైనది. కాబట్టి నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపం వెలిగించిన తర్వాత కనీసం ఒక ముహూర్త కాలం అంటే 48 నిమిషాల పాటు దీపం వెలుగుతూ ఉండాలి. మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి ఫోటోలో వినాయకుని తొండం ఎల్లప్పుడూ ఎడమ వైపున తిరిగి ఉండాలి. ఇలాంటి పటం ఉండటం వల్ల మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈశాన్య దిశ ఈశ్వరునికి నిలయం. కాబట్టి మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. అలాగే మీ పూజ గదిలో ఖచ్చితంగా తాబేలు విగ్రహం ఉండాలి. తాబేలు అంటే మహావిష్ణువు స్వరూపం. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాతే వత్తులను వేయాలి. అగ్గిపుల్లతో నేరుగా వత్తులని వెలిగించకూడదు. ఇది మీ ఇంటికి పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. దేవుడి గదిలో బూజు ఉండరాదు. పూజ గదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుంది. సాధారణంగా ఏ సమయంలోనైనా పూజ చేసుకోవచ్చు. కానీ కొన్ని అమృతగడియల్లో ఇంట్లో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉదయం 3 గంటల నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తానికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ బ్రహ్మ ముహూర్తంలో మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు కనీసం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మరీ ముఖ్యంగా శుక్రవారం చేసే పూజలో ఖచ్చితంగా గులాబీ పూలను సమర్పించాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. పూజ చేసేటప్పుడు శివుని పటానికి ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. శివుడికి పసుపు పూలను సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. పూజ చేసే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో పూలను కోయకూడదు. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా దేవుడు సంతోషిస్తారు. దేవుని పూజలో నైవేద్యంగా పంచదారను సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు నరదృష్టి తగలకుండా ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజ పూర్తయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీ ఇంట్లో సాంబ్రాణి పొగ వేయాలి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి దైవశక్తులు ఆకర్షించబడతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచండి.
పూజ చేసిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ల ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు కొలువై ఉంటారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తరువాత ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. గోమతలో సకలదేవుళ్ళు కొలువై ఉంటారు. ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది. కాబట్టి నెలలో ఒకసారైనా గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.